ఆంధ్రప్రదేశ్లో కొత్త పార్టీ ప్రారంభమైంది. జై భారత్ నేషనల్ పార్టీ పేరుతో కొత్త పార్టీని స్థాపించారు మాజీ ఐపీఎస్ JD Lakshminarayana. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చిన్నయ్య దొర వ్యవహరిస్తారని ప్రకటించారు. తమది పెట్టిన పార్టీ కాదని ప్రజల్లోంచి పుట్టిన పార్టీ అన్నారు JD Lakshminarayana. ఏపీకి ప్రత్యేక హోదా రాకపోవటం వల్ల ఎంతో నష్టం జరిగిందన్న ఆయన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని ప్రకటించారు. తప్పులు అప్పులు చేసిన పార్టీలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాయన్న లక్ష్మీనారాయణ అందరూ చేసిన అప్పులను తీర్చి ఏపీని గుజరాత్ కంటే ముందుకు తీసుకువెళ్తామన్నారు.
ఒక పార్టీ మాధ్యమం నుంచి మనం రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు తీసుకురావాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ఇది పుట్టిన పార్టీ. ఈ పార్టీ ప్రజలలోంచి పుట్టిన పార్టీ, ప్రజల ఆకాంక్షలు కాంక్షలలో పుట్టిన పార్టీ. ఆ పార్టీయే జై భారత్ నేషనల్ పార్టీ. శ్రమతో అద్భుతాలు సృష్టిద్దామని, పరిశ్రమల నుండి ప్రగతి సాధిద్దామని ప్రభుత్వాలకు ఆలోచన లేకపోవడం వల్ల మనందరికీ నిరుద్యోగం అన్నది ప్రధానమైన సమస్యగా ఏర్పడింది. హోదా రాలేదు, ప్యాకేజీ రాలేదు, మెడలు వంగలేదు, తలలు తెగి పడింది లేదు. మనకు మిగిలింది నిరుద్యోగం. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. ఒకరు బ్లాక్ కమాండో సెక్యూరిటీలో ఉన్నారు, ఇంకొకరు పరదాల సెక్యూరిటీలో ఉన్నారు. విచిత్రం ఏంటంటే ప్రజలకు సెక్యూరిటీ లేదు. ఒకరు తప్పు చేశారు, తప్పుతో అప్పు చేశారు. ఇంకొకరు తప్పుతో పెద్ద అప్పులు చేస్తున్నారు. వేరొకరు తప్పుతో అప్పు చేసిన వారి పక్కన ఉంటున్నారు. మేము తప్పు చేయము, అప్పు చేయము. వీరందరూ తీసిన అప్పు తీర్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గుజరాత్ రాష్ట్రం కన్నా ముందుగా తీసుకువెళ్లే దానికోసం పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ.